నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో ఘనంగా మహిళా దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిడదవోలు తెలుగుదేశంపార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు మహిళలను, పారిశుద్ధ్య కార్మిక మహిళలను నిడదవోలు పట్టణ తెలుగుదేశంపార్టీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొమ్మిన వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అన్ని రంగాల్లో మహిళలు రాణించటం గర్వకారణమని, ప్రతి కుటుంబం విజయం వెనుక ఓ స్త్రీ శక్తి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశంపార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి రావాలి.
తర్వాత పట్టుకుని ఎలా రమ్మను.
ಬೇಕು నాకు కుర్చీలా.
ఉంది.
మేడం గారిని ఎలా
సెక్రటరీ గారు మీరు అడ్డులా.
దీర్ఘ సుమంగళి భవ.
అమ్మా, మీరు అందరూ ఒకసారి ఇలా రండి. ఒకసారి అందరి దగ్గరగా ఉండండి, అందరి దగ్గరగా ఉండండి ఒకసారి. లేడీస్ అందరూ బ్యాక్ ఉండండి.
ఇంకోటి ఇవ్వండి.
అమ్మా, అందరు కుర్చీలో కూర్చో.
సెక్రటరీ గారు అలానే ఉంచండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మన దేశంలోనే కాకుండా ప్రపంచ మహిళా దినోత్సవం అంటే ఒక ఆడదానికి ఎంత విలువ ఉందో, ఒక స్త్రీమూర్తికి ప్రపంచంలో ఎంత గౌరవం ఉందో ఆ సందర్భంగా ఒక సంవత్సరంలో ఒకరోజు మహిళా దినోత్సవంగా కేటాయించడం జరిగింది. అటువంటి కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మన నిడదవోలు నియోజకవర్గం ఇక్కడ నిడదవోలు పట్టణ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన నిడదవోలు పట్టణ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు మహిళలు వారికి ఈరోజు మన పార్టీ తరఫున ఇక్కడ ఒక చిరు సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన తెలుగు మహిళలు, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ముఖ్యంగా స్త్రీ పాత్ర సమాజంలో అలాగే కుటుంబంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే స్త్రీ మీదే కుటుంబం కూడా మంచి చెడ్డ అభివృద్ధి విషయంలో కానీ స్త్రీ మీదే ఆధారపడి ఉందనేది ముఖ్యంగా అందరూ కూడా గుర్తు ఉంచుకోవాల్సినటువంటి విషయం. అలాగే స్త్రీ వంటింటికే పరిమితం కాదు, స్త్రీ కుటుంబంలో బడ్జెట్ కానీ కుటుంబ నడపడంలో కానీ స్త్రీ పాత్ర ఎంతైనా ఉందనేది అందరూ కూడా గమనించాలి. ఉదాహరణకి ఈవేళ మన దేశ ఆర్థిక మంత్రే ఒక స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తి సారథ్యంలో మన భారతదేశం ఎంతో పురోభివృద్ధి సాధించిందనే దాంట్లో సందేహం లేదు. అలాగే ఒక స్త్రీ భార్యగా, తల్లిగా, చెల్లిగా కుటుంబంలో అనేక పాత్రలు పోషిస్తూ మనకి అండదండగా, అలాగే ఒక స్త్రీ ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబానికి ఆ కుటుంబాన్ని త్యాగం చేసి మగవాడితో పెళ్ళయ్యాక ఇంకొక వేరే కుటుంబంలోకి ప్రవేశిస్తుంది. ప్రవేశించాక ఆ కుటుంబమే తన కుటుంబంగా భావించి ముందుకు తీసుకెళ్ళటంలో స్త్రీ పాత్ర ఎంతైనా ఉంది. మగవాడు ఎప్పుడూ ఆ ఇంట్లోనే ఉంటాడు, కానీ స్త్రీ మట్టుకి కొంత జీవితం 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు గడిచాక వేరే ఇంటికి వెళ్ళటం, ఇంటి పేరు మారటం, అలాగా ఇంకా కన్నవారి ఇంటికన్నా కూడా మెట్టినిల్లే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి స్త్రీకి ఈవేళ సమాజంలో కొన్ని అవమానాలు కూడా జరుగుతున్నాయి. భర్త వ్యసనాలకు లోనవటం, సాలీ చాలని జీతంతో తను భార్యని కుటుంబాన్ని పోషించకుండా వ్యసనాలకు లోనై తను సంపాదించిన దాంట్లో కనీసం 30% కూడా ఇంటికి తేనటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో చాలా ఉంది.